రైతే రాజు ఛానల్కు స్వాగతం. రైతులకు వీక్షకులకు నమస్కారం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరల గురించి తెలుసుకుందాం. ఇక ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో కిలో వైట్ బీన్స్ 15 రూపాయలతో నుండి 25 రూపాయలు, పెన్సిల్ బీన్స్ కిలో 25 నుండి 30, 32 రూపాయలు, బెల్ట్ చిక్కుడ కిలో 25 నుండి 37 రూపాయలు, తీగు చిక్కుడ కిలో 30 రూపాయలతో నుండి 40 రూపాయల దాకా వెళ్ళడమైతే జరిగింది. పచ్చిమిరపకాయ కిలో 35 నుండి 40 రూపాయలు, క్యారెట్ కిలో 32 రూపాయలు, బీట్రూట్ కిలో 15 నుండి 25 రూపాయలు, పాల్యం వంకాయ కిలో 20 నుండి 30 రూపాయలు, వరి వంకాయ కిలో 10 నుండి 15 రూపాయలు, పచ్చవరి 22 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. ఉజాల 5 నుండి 10 రూపాయలు, ట్యూబు వంకాయలు కిలో 10 నుండి 15 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. బాటల్ బ్రింజాల్ కిలో 25 నుండి 30 రూపాయలు, బెండకాయ కిలో 35 నుండి 45 రూపాయలు, సొరకాయ కిలో 15 నుండి 25 రూపాయలు, బీరకాయ కిలో 20 నుండి 30 రూపాయలు, ముల్లంగి 10 నుండి 15 రూపాయలు, ముళ్ళకాకర పెద్ద కాకర కిలో 25 రూపాయలు, పన్నీర్ కాకర కిలో 25 నుండి 32, 33 రూపాయల దాకా పలకడమైతే జరిగింది. స్వీట్ కార్న్ కిలో 15 నుండి 22 రూపాయలు, గోరు చిక్కుడ కిలో 20 రూపాయలు, స్వీట్ పొటాటో కిలో 25 రూపాయలు, దోసకాయ కిలో 5 రూపాయలతో నుండి 8, 10 రూపాయలు. ఇక క్యాబేజ్ విషయానికి వస్తే 60 కేజీల క్యాబేజ్ బస్తా వచ్చేసి 200 నుండి 800 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక కాలీఫ్లవర్ విషయానికి వస్తే 21 పీసుల కాలీఫ్లవర్ వచ్చేసి 350 నుండి 550 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక 11 పీసుల కాలీఫ్లవర్ బస్తా వచ్చేసి టాప్ నెంబర్ 1 క్వాలిటీ ఉంటే 250 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక అలసంద కిలో 35 రూపాయలు, అనపకాయలు కిలో 35 నుండి 50 రూపాయలు, నూకల్ కిలో 20 రూపాయలు, పొట్లకాయ కిలో 20 రూపాయలు, క్యాప్సికమ్ కిలో 40 నుండి 50 రూపాయలు, రెడ్ క్యాప్సికమ్ 100 రూపాయలు, ఎర్రగడ్డలు నాటి ఎర్రగడ్డలు కిలో 35 రూపాయలు, మనకి హైబ్రిడ్ ఎర్రగడ్డలు 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగాయి. దొండకాయ కిలో 25 నుండి 30 రూపాయలు, చోచో కిలో 15 రూపాయలు, రెడ్ క్యాబేజు కిలో 10 నుండి 20 రూపాయలు, పచ్చి మామిడి కిలో 90 రూపాయలు, కందగడ్డ కిలో 10 నుండి 25 రూపాయలు, పాత అల్లం 40 రూపాయలు, కొత్త అల్లం 50 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. 50 కట్టల నాటి కొత్తిమీర వచ్చేసి 100 రూపాయలు, 100 రూపాయలతో నుండి 250 రూపాయలు. 50 కట్టల హైబ్రిడ్ వచ్చేసి 100 రూపాయలతో నుండి 150 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. తినే గుమ్మిడికాయ కిలో 15 రూపాయలు, బూడిద గుమ్మిడికాయ కిలో 18 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. మునక్కాయ కిలో 250 రూపాయల 200 నుండి 300 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది కిలో. ఇక ఆంధ్ర, తమిళనాడులో అంతా కూడా మునక్కాయ చాలా డిమాండ్ ఉండడంతో కిలో 300 నుండి 400 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది మునక్కాయ. ఇక టమాటో విషయానికి వస్తే కిలో టమాటో, నాటి టమాటో 25 రూపాయలతో నుండి 35 రూపాయలు. ఇక బెంగళూరు టమాటో 30 నుండి 40 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇక బంగాళదుంపలు, ఉర్లగడ్డల విషయానికి వస్తే 45 కేజీల ఉర్లగడ్డల బ్యాగ్ వచ్చేసి 900 నుండి 1100 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. బేబీ ఉర్లగడ్డలు కిలో లెక్క మనకి 20 రూపాయల దాకా పలకడం అయితే జరిగింది. ఇవండి ఈరోజు చెన్నై కోయంబేడు మార్కెట్లో విక్రయించిన వివిధ రకాలైనటువంటి టాప్ కూరగాయల ధరలు. మరిన్ని అప్డేట్స్ కోసం రైతే రాజు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మేము పంపే వ్యవసాయక సమాచారం అంతా కూడా నోటిఫికేషన్ ద్వారా పొందండి. నమస్కారం. చెన్నై కోయంబేడు మార్కెట్లో మనకు రాత్రి 11 గంటల నుంచి ఆక్షన్ అనేది ప్రారంభమవుతుంది. ఇక వర్షం ఎక్కువగా ఉండడం వల్ల రేట్లు అనేవి స్థిరంగా లేదు అని కూడా చెప్పుకోవచ్చు. రైతులందరూ కూడా గమనించి అర్థం చేసుకోగలరని కోరుతున్నాము. అలాగే మీరు పంపించే కూరగాయలు క్వాలిటీ, గ్రేడింగ్ బట్టి చెన్నై కోయంబేడు మార్కెట్లో రేట్లు నిర్ధారించబడతాయి. నమస్కారం.